కష్టంగా నష్టంలో ప్రతి ఒక్కరిని ఆడుకుంటూ పూర్తి మున్సిపాలిటీ ఇంటిమెంట్ గా కనిపించడం కోసం సహాయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి నాలుగు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో కొత్త కార్యక్రమాలు అవ కార్యక్రమాలు చేశాను పేదవాళ్ళందరికీ రైతులకు కానీ మహిళలకు కానీ అంటే ఎడ్యుకేషన్గా కానీ హెల్త్ విషయంలో ఎన్నో విధాలుగా చారిటబుల్ ఎన్నో విధాలుగా సహాయం చేసుకుంటూ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూస్తున్నాం కాబట్టి మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా జగన్నతో పాటు వందల కిలోమీటర్ల బాధ్యత నడుచుకుంటూ జగన్తో పాటు వైఎస్ఆర్ కుటుంబంతో పాటు చూడగా ఉండి వారి కుటుంబాన్ని నమ్ముకున్నాను కాబట్టి మళ్ళా జగన్ మోడీ మళ్ళీ అవకాశం అని చెప్పి తెలియజేస్తారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్ మోడీ గారిని ఎవరికి తెలియజేస్తున్నారు ఎందుకంటే నేనే ఉదాహరణ చాలా మంది పలా పలు విధాలుగా శివ శ్రీవస్థ రాదు అని చెప్పి చాలా మంది అను మాట్లాడుతున్నారు కానీ మీ అందరితో పాటు కలిసిమెలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ జగన్తో పాటు నడుస్తున్నాం కాబట్టి జగన్ కుటుంబం మీద వైఎస్ రాజేఖ కుటుంబం మీద మాకు ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అప్పుడు మమ్మల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టినా క్వారీ నా జైల్లో పెట్టినా మేము ఆ పార్టీని నమ్ముకున్నాం కాబట్టి జగన్ మోడీ మళ్ళీ మాకు అవకాశం ఈ రాజశేఖర్ కుటుంబం జగన్నతో పాటు నా ప్రతి అడుగు ఎక్కువ సాయం చూస్తుంటుంది నాకు పదవులు ఇచ్చినా పదవులు లేకపోయినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్న కూడా చెప్పారు అన్న నాకు పదవులు ముఖ్యం కాదన్నా నాకు సీఎం కూర్చేది మీరు సీఎం కూర్చున్న ఉంటే చాలా చెప్పేసి అప్పుడు మొదలు కూడా తెలుసు కానీ నా ఒత్తు నేను కృషి చేసి అందరికీ విభజన కోసం కృషి చేశాను అదేవిధంగా మళ్ళా నాకు సీఎం ప్రేమతో చెప్తున్నాడు నేను రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాం కానీ రాజశేఖర్ గారితో పాటు ఐదు సంవత్సరాలు గడపలేకపోయినా అభివృద్ధి పాత్ర అను పూర్తిగా చేయలేకపోయినా కానీ మళ్ళా జగన్ ఆశంతో ఈ దర్శనం ప్రజలందరూ నన్ను ప్రేమగా అప్రేయమగా వృద్ధిగా కూర్చున్నారు మా సిబ్బంది వస్తే బాగుంటుందని చెప్పి అందరూ అనుకున్నారు కాబట్టి నేను అందరూ రికమెండ్ చేశారు కాబట్టి మళ్ళా జగన్లో నాకు సీడించారు కాబట్టి మీ అందరి సపోర్ట్తో

మీరు గమనించండి నాకు నాకు ప్రతి కార్యకర్త సమానమే అందరూ అనుకుంటా ఉంటారు ఆ శివ శివద్ద కూర్చుంటారు కూర్చోబెట్టా మంచిగా ఇస్తాడని చెప్పి అనుకుంటారు అందరికి మంచి మంచిగా ఇస్తే మంచిగా ఇస్తారు నాకు ఒక పెద్ద ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనున్నా నేను లేకపోయినా దాని గురించి కూడా నేను అందుబాటులో ఉడిపించి జగన్ రోడ్డు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉండాలని చెప్పే సభ మీరు మీరందరూ గమనించండి ఊర్లో చిన్న చిన్న సమస్యలు పెట్టుకొని వాళ్ళ అజెండా అనకుండా నేనేమన్నా మీకు సహాయం చే సహాయం నాకు కావాలి నేను గెలిపిస్తే నేను అందరూ మీకు సహాయం చేస్తాను నాకు వర్గాల వర్గాలు ఏం లేవన్నా నాకు ఒకటే వర్గం ఓన్లీ వర్గం జగన్మోహన్ గారి వర్గం వర్గా నాకేం వర్గాలు లేవు అందరూ కలిసిమెలిసి మన జగన్మోహన్ గారి దృష్టిలో పెట్టుకొని మన దర్శ నియోజకవర్గంలో మనం గెలిస్తే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి అందరూ గమనించండి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారిని సేవ్ చేసుకోవడం కోసం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోవడం కోసం దర్శ నియోజకవర్ గెలిపించుకోవాల్సింది అందరూ మీరు నేను వీళ్ళంత వరకు ప్రతి కార్యకర్త మాట్లాడే కృషి చేస్తారు తక్కువ ఉంది ఇంకా రెండు నెలల ప్రతి ఒక్కరితో హ్యాపీగా మాట్లాడి అందరినీ సంతోషపరించి ప్రతి ఒక్కరు నాకు గుర్తుపెట్టుకోలాల మతాలు వైఎస్ఆర్ పార్టీ నాకు వైఎస్ఆర్ పార్టీకి నాకు సపోర్ట్ చేస్తా నాకు ప్రతి ఒక్క కులానికి సహాయం చేస్తా సవాల్ చేస్తాం కదా ఈ స్టేజ్ మీద వాళ్ళు ఉన్నారు ఇందులో ఉన్నారు అందరూ స్టేట్లో కూర్చోవచ్చు అందరూ సవాల్ కాపులైనా రేపు ఎస్సీ అయినా బీసీ అందరినీ జగన్మోహన్ గారు నాయకుడే ఈ రాష్ట్రంలో నా ఎస్సీలు నా బీసీలు నా పేదవాళ్ళు నా ఎస్సీలు నా ముఖ్యమంత్రి అందరూ నాకు సమానమే వైఎస్ఆర్ సిపిలో ఉన్న ప్రతి ఒక్కరిని సమానంగా చూసుకుంటూ నాకు వాళ్ళు గొప్ప గొప్ప లేదు ప్రతి ఒక్కరు పార్టీ కోసం కష్టపడి ఎక్కువ పాటి కష్టపడి ఎక్కువ పాటే చేస్తాం గ్రూపు రాజకీయ పాలన పెట్టేసి పార్టీ కోసం కష్టపడాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ సిపి నాయకులందరూ మరి నమకాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారు దృష్టిలో పెట్టుకొని పార్టీ దృష్టిలో పెట్టుకొని